నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా నచ్చే టమాటా సాస్, టమాటా కెచప్ని నేర్చుకుందామా? ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేయొచ్చు. కేజీ టమాటాలను తీసుకున్నాను నేను. కేజీ టమాటాలు తీసుకున్న తర్వాత దాంట్లో కొన్ని నీళ్ళని పోసి నీటితో కడిగి మధ్యలో ఉన్న భాగాన్ని కొద్దిగా తీసి ఇలా 8 ముక్కల్లాగా ఒక టమాటాని 8 ముక్కల్లాగా కట్ చేసి ఇలా ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. టమాటా ముక్కలన్నీ ఒక స్పూన్ దొడ్డుప్పు కూడా వేసుకోవాలి. ఒక 7-8 వెల్లుల్లిపాయలు పొట్టు తీసిన వేసుకోవాలి. ఒక 4 ఎండుమిర్చిని వేసుకోవాలి. ఒక చిన్న స్లైస్ ఉల్లిపాయను తీసుకోవాలి. ఒక 4 లవంగాలు, ఒక దాల్చిన చెక్క వేసుకోవాలి. ఒక చిన్న గ్లాసు నీళ్ళని పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ని స్టవ్ మీద పెట్టి ఒక 2 విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. 2 విజిల్ వచ్చిన తర్వాత బాగా ఆ టమాటాలన్నీ బాగా చల్లారిన తర్వాత మనం ఏ గిన్నెలో టమాటా సాస్ని చేస్తున్నామో ఆ ప్యాన్ని తీసుకోవాలి. ఆ ప్యాన్లో వడగట్టే జాలి ఉంటుంది కదా, మనం జ్యూస్లో ఏవైనా చేసి ఆ జాలితో నీళ్ళన్నీ తీసేయాలి. నీళ్ళన్నీ తీసేసి టమాటా ముక్కల్ని ఇలా విడదీసి వాటిని బాగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకొని ఆ టమాటాలో ఉన్న నీళ్ళను తీసుకొని దానిలో కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా, మెత్తటి ప్యూరీ లాగా ఇలా చేసుకోవాలి. టమాటా ప్యూరీని చేసుకోవాలి. తర్వాత దాన్ని మళ్ళీ జ్యూస్ జాలితో టమాటా ప్యూరీని ఇలా వడగట్టాలి. వడగట్టిన తర్వాత ఇలా పైనంగా ఉన్న పిప్పి అనేది ఈ విధంగా వస్తుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మనం ఏ టమాటా ప్యూరీని చేసుకున్నామో ఆ ప్యాన్ని స్టవ్ ఆన్ చేసుకుని ఆ టమాటా ప్యూరీ ఉన్న ప్యాన్ని స్టవ్ మీద పెట్టాలి. దాంట్లో ఏమైనా ఉప్పు అనేది సరిపోయిందా లేదా ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత దాంట్లో ఒక స్పూన్, ఒకవేళ తక్కువ అయితే ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి. మీ టేస్ట్ని తగ్గట్టు ఉప్పు వేసుకోండి. తర్వాత ఒక స్పూను చక్కెర వేసుకోండి. వేసుకొని స్టవ్ ఆన్ చేసినాం కదా, స్టవ్ అనేది చిన్నగా సిమ్లో పెట్టుకొని సన్నని మంట మీద, చిన్న మంట మీద పెట్టి టమాటా ప్యూరీని ఉడికించాలి. ప్యూరీ అనేది ఇలా బబుల్స్ లాగా వచ్చి పైనంగా ఇలా బుడగల్లాగా వచ్చినప్పుడు ఒక ప్లేట్ తీసుకొని కొద్దిగా టమాటా ప్యూరీని ఇలాగ వేస్తే ఎలా ఉందో చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి. టమాటా ప్యూరీ అనేది వాటర్ లాగా కిందికి ఫామ్ అవుతుంది కాబట్టి టమాటా ప్యూరీ అనేది రెడీ అవ్వలేదు. వెనిగర్ని ఒక స్పూన్ తీసుకోవాలి. ఏ బ్రాండ్ కంపెనీ అయినా సరే ఒక స్పూన్ వెనిగర్ని తీసుకోవాలి. వెనిగర్ ఎందుకంటే టమాటా ప్యూరీకి కలర్ రావడానికి, ఇంకా దాంట్లో చాలా రోజులు ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి మనం వెనిగర్ని వేస్తున్నాం. స్టవ్ మీద ఉన్న ప్యాన్లో ఒక స్పూన్ వెనిగర్ను కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని మనం టమాటా ప్యూరీ అనేది చిక్కబడలేదు కాబట్టి ఒక గిన్నెలోకి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ మొక్కజొన్న పిండి ఒక స్పూన్ వేసుకొని కొద్దిగా నీళ్ళని వేసి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ మొక్కజొన్న పిండి అనేది ఎందుకు వేస్తున్నామంటే టమాటా ప్యూరీ అనేది చిక్కగా రావడానికి, టమాటా ప్యూరీ అనేది చిక్కగా రావడానికి కార్న్ఫ్లోర్ వేస్తున్నాం కాబట్టి ఆ టమాటా ప్యూరీలో కార్న్ఫ్లోర్ మిశ్రమం అనేది వేసుకోవాలి. వేసుకొని కలుపుతూ చిన్న మంట మీద కలుపుతూ కలుపుతూ ఉంటే టమాటా ప్యూరీ అనేది చిక్కబడుతుంది. ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. చూడండి, కలర్ అనేది మారింది. ముందుగా ఉన్న టమాటా ప్యూరీ తర్వాత నేను వేసిన టమాటా ప్యూరీకి కలర్ చూడండి, చాలా డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. టమాటా ప్యూరీ అనేది చిక్కగా ఉందా లేదా అనేది ఒకసారి ఒక ప్లేట్కి ఇలాగా ఒక స్పూన్ టమాటా ప్యూరీని వేసి చెక్ చేసుకోండి. ఇంకా వాటర్ అనేది కిందికి కొద్దిగా ఫామ్ అవుతుంది కాబట్టి కొద్దిగా టమాటా ప్యూరీని ఉడికించాలి. టమాటా సాస్ అనేది రెడీ అయిందని మనం ఎలా తెలుసుకోవాలి అంటే టమాటా ప్యూరీ మీద గ్లాసెస్ స్కిన్ అంటే మనం కర్రీస్ అనేది నూనె పైకి తేలితే కర్రీ అనేది ఉడికినట్టు ఎలా తెలుస్తుందో ఈ టమాటా ప్యూరీకి కూడా పైనంగా గ్లాస్ స్కిన్ లాగా పైకి తేలుతుంది. అలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీ అయిన టమాటా సాస్ అనేది, టమాటా కెచప్ అనేది రెడీ అవుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడైనా ఇన్స్టెంట్గా ఎప్పుడైనా తినాలి అనిపిస్తే ఇలా చేసుకొని తినేసేయచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం టమాటా ప్యూరీ ఎక్కడెక్కడ వాడతామో దానికి వాడితే టమాటా ప్యూరీ అనేది నెల రోజుల ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా పాడవదు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching. Like and share మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.